శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. mookapanchasathi ఆర్యాశతకములో గల నూట ఒకటి శ్లోకములలో ఎనభై ఐదవ శ్లోకము వరకు పూర్తి చేసుకున్న మనము ఈ వీడియోలో ఎనభై ఆరు నుంచి ఎనభై ఎనిమిది వరకు గల మూడు శ్లోకములను తెలుసుకుందాము. ఇంతవరకు చెప్పుకున్న శ్లోకములలో అమ్మవారిని అక్షరరూపిణిగా, మంత్రరూపిణిగా, కుండలినీ రూపిణిగా, విశ్వరూపిణిగా నాలుగు రూపములుగా తెలుసుకున్నాము. ఎనభై ఐదవ శ్లోకము నుంచి అమ్మవారి యొక్క ఆమ్నాయ దేవతల రూపములు చెప్పబడుతున్నాయి. శ్రీ విద్యకు సంబంధించిన మంత్రముల రాశిని ఆమ్నాయములు అంటారు. అన్ని మంత్రములకు మూలమైన అమ్మవారిని సర్వమంత్రాత్మిక అంటారు. దేవత యొక్క శబ్దరూపమే మంత్రము. ఇంతకు ముందు వీడియోలో చెప్పుకున్న ఎనభై ఐదవ శ్లోకములో ఆమ్నాయ దేవత అయిన పుళిందిని గురించి చెప్పబడినది. ఆమెనే శబరీదుర్గ, వనదుర్గ అని కూడా అంటారు. ఈ శబరీదుర్గ రక్షణ శక్తి. ఇప్పుడు చెప్పుకోబోయే ఎనభై ఆరవ శ్లోకములో అమ్మవారి శ్యామలా రూపము, ఎనభై ఏడవ శ్లోకములో అమ్మవారి దుర్గా రూపము, ఎనభై ఎనిమిదవ శ్లోకములో చాముండా రూపము చెప్పబడినాయి. ఎనభై ఆరవ శ్లోకము. ఈ శ్లోకములో శ్యామలా రూపము చెప్పబడినది. అమ్మవారు ఒడియందు లేదా సమీపమునందు చిలుకను కలిగి ఉన్నది అని, పాటయందు కుతూహలమును కలిగి ఉన్నది అని, పరిసరములయందు గాయకులను కలిగి ఉన్నది అని, చెవికి శంఖాకారములో ఉన్న కుండలములను ధరించి ఉన్నది అని, సమీపములో భైరవ మండలమును కలిగి ఉన్నది అని చెప్పబడినది. ఆమె సమీపములో చిలుకలు గానము చేస్తున్నాయి. ఆ దేవి చుట్టూ గానము చేస్తున్న వారు ఎందరో కూర్చుని ఉన్నారు. అంటే వారు ఆమె పరివార దేవతలు. అమ్మ చుట్టూ శుకశ్యామల, సారికాశ్యామల, వీణాశ్యామల మొదలగు వారు ఉంటారు. వీరు సంగీతము, సాహిత్యము మొదలైన కళాస్వరూపిణులు. చెవులకు శంఖాకారములో ఉన్న కుండలములను ధరించి ఉన్నది అంటే శంఖము కూడా నాదమునకే సంకేతము. ఈ అమ్మ నాదము ప్రధానముగా చెప్పబడుతున్నటువంటి తల్లి. శ్యామలాదేవి యొక్క ఆవరణ దేవతలు ఆమె రూపముతోనే ఉండి రకరకములైన వాద్యములను ధరించి రకరకములైన వాహనములతో ఉంటారు. స్వరకన్యకలు, సంగీత రాగమూర్తులు, వాంగ్మయమూర్తులు చుట్టూ గానం చేస్తున్న వారిలో ఉంటారు. కిన్నెరలు కూడా అమ్మవారిని స్తుతిస్తూ గానములు చేస్తారు. శ్యామలాదేవి చుట్టూ భైరవుల సమూహము అంటే భైరవ మండలము ఉంటుంది. శ్యామలాదేవిది సప్త అంటే ఏడు ఆవరణల యంత్రము. ఈ ఆవరణలలో పరివార దేవతలు ఉండి చివరకు వచ్చేసరికి అష్టభైరవులు ఉంటారు. మరొక విధముగా ఆమె చుట్టూ భైరవులు అంటే కాపాలిక వ్రత దీక్షితుల లేదా వేదముల మండలము ఉన్నది. ఇక్కడ చెప్పబడిన తల్లి అమ్మవారి యొక్క ప్రధానమైన జ్ఞానశక్తి స్వరూపిణి అయిన శ్యామలాదేవి. భైరవ మండలిని అనడం వలన ఈమె మహాభైరవి అని స్ఫురింపచేయబడినది.
సముద్ర ప్రాంతములలో ఉండే గిరిజన స్త్రీలు శంఖముచే చేయబడిన కుండలములను ధరిస్తారు. అమ్మవారు ఈ వేషముతో సాక్షాత్కరించినట్లు ఈ శ్లోకములో ఉన్న పదములు తెలుపుతున్నవి. శ్లోకము: అంకే సుఖిని గీతే కౌతుకిని పరిసరే చ గాయకిని జయసి సవిధేంబ భైరవ మండలిని శ్రవసి శంఖ కుండలిని. విడతీసి చదివిన శ్లోకము: అంకే సుఖిని గీతే కౌతుకిని పరిసరే చ గాయకిని జయసి సవిధేంబ భైరవ మండలిని శ్రవసి శంఖ కుండలిని. అంబ అంటే అమ్మ. అంకే సుఖిని ఈ భాగంలో అంకే అంటే ఒడియందు లేదా సమీపమునందు, సుఖిని అంటే చిలుకను కలది. అంకే సుఖిని అంటే ఒడియందు లేదా సమీపమునందు చిలుక గలది. గీతే కౌతుకిని ఈ భాగంలో గీతే అంటే గానమునందు, కౌతుకిని అంటే కుతూహలము గలది. గీతే కౌతుకిని అంటే గానమునందు కుతూహలము గలది. పరిసరేచ గాయకిని ఈ భాగంలో పరిసరేచ అంటే చుట్టుప్రక్కల యందు, గాయకిని అంటే గాయకులు కలది. పరిసరేచ గాయకిని అంటే చుట్టుప్రక్కల యందు గాయకులు కలది. శ్రవసి శంఖ కుండలిని ఈ భాగంలో శ్రవసి అంటే చెవులయందు, శంఖ కుండలిని అంటే శంఖ కుండలములు గలది. శ్రవసి శంఖ కుండలిని అంటే చెవులయందు శంఖ కుండలములు గలది. జేసి సవిధే ఈ భాగమునకు భైరవ మండలిని భాగమును కలిపి చూస్తే సవిధే అంటే సమీపమున, భైరవ మండలిని అంటే భైరవ మండలమున ఉన్న నీవు, జయసి అంటే జయించెదవు అంటే సర్వోత్కృష్టముగా వర్ధిల్లెదవు. జయసి సవిధే భైరవ మండలిని అంటే సమీపమున భైరవ మండలమున ఉన్న నీవు జయించెదవు. మొత్తం శ్లోక తాత్పర్యము: అమ్మ, ఒడియందు లేదా సమీపమునందు చిలుకను కలిగిన, గానమునందు కుతూహలము కలిగిన, చుట్టుప్రక్కల యందు గాయకులు కలిగిన, చెవులయందు శంఖకుండలములు కలిగిన, సమీపమున భైరవ మండలమున ఉన్న నీవు జయించెదవు. ఎనభై ఏడవ శ్లోకము. ఈ శ్లోకములో కామాక్షీదేవియే దుర్గా అని చెప్పబడినది. అమ్మవారికి అనేక రూపములు ఉన్నాయి. ఎన్ని రూపములు ఉన్నా అమ్మ ఒక్కతే. ఆ ఎరుకతో ఉపాసన చేస్తే అన్ని రూపముల రక్షణ లభిస్తుంది. దుర్గాదేవి తత్వము ఈ శ్లోకములో చెప్పబడినది. అమ్మవారిని ఆశ్రయించిన భక్తులకు ఈ దుర్గా అపవర్గ స్వరూపిణి అంటే మోక్ష స్వరూపిణి. ధర్మరక్షణ కోసము యుద్ధమునకు సిద్ధపడి వచ్చి యుద్ధమును చేస్తున్నటువంటి స్వరూపము.
దుర్గాదేవి యుద్ధస్వరూపిణి. ధర్మరక్షణ కోసము తన శక్తులను ప్రకటిస్తూ ప్రతాపమూర్తిగా యుద్ధభూమి యందు నిలబడిన రూపము దుర్గాదేవిది. ఆ స్వరూపములో సింహవాహనారూఢయై ఉంటుంది. ఆమె ఏమి చేసినా శివునకు ఆనందమే. ఏమి చేసినా ఆమె ఈశ్వర ప్రీతికే చేస్తుంది. ఈ దుర్గా ఉపాసన వలన శత్రు సమూహము తొలగింపబడుతుంది. ఇక్కడ అమ్మవారి అనుగ్రహము రెండు రకములుగా ఉన్నది. నమస్కరించిన వారికి మోక్షమును ఇస్తూ మోక్షమునకు అవరోధములైన శత్రువులను నశింపచేస్తుంది. సింహవాహిని అయిన వనదుర్గా రూపము అమ్మవారిది. శ్లోకము: ప్రణత జనతాపవర్గ కృతరణ సర్గ ససింహ సంసర్గ కామాక్షి ముదిత భర్గ హతరిపు వర్గ త్వమేవ సా దుర్గా. విడతీసి చదివిన శ్లోకము: ప్రణత జనత అపవర్గ కృతరణ సర్గ ససింహ సంసర్గ కామాక్షి ముదిత భర్గ హతరిపు వర్గ త్వం ఏవ సా దుర్గా. కామాక్షి అంటే ఓ కామాక్షిదేవి, ప్రణత జనత అపవర్గ అంటే ప్రణమిల్లిన జనసమూహమునకు మోక్షస్వరూపిణివైన, ప్రణత అంటే ప్రణమిల్లిన, జనత అంటే జనసమూహమునకు, అపవర్గ అంటే మోక్షస్వరూపిణివైన. కృత రణసర్గ ఈ భాగములో కృత అంటే చేయబడిన, రణ అంటే యుద్ధముల, సర్గ అంటే సృష్టిగల. కృత రణసర్గ అంటే చేయబడిన యుద్ధముల సృష్టి గల. ససింహ సంసర్గ అంటే సింహ సంబంధముతో కూడిన. ముదిత భర్గ ఈ భాగంలో ముదిత అంటే సంతోషపెట్టబడిన, భర్గ అంటే శివుడు గల, ముదిత భర్గ అంటే సంతోషపెట్టబడిన శివుడు గల. హతరిపు వర్గ ఈ భాగంలో హత అంటే చంపబడిన, రిపు అంటే శత్రు, వర్గ అంటే వర్గము గల. హతరిపు వర్గ అంటే చంపబడిన శత్రువర్గము గల. త్వమేవ సా దుర్గా అంటే నీవే ఆ దుర్గవు. మొత్తం శ్లోక తాత్పర్యము: ప్రణమిల్లిన జనసమూహమునకు మోక్షస్వరూపిణివైన, చేయబడిన యుద్ధముల సృష్టిగల, సింహ సంబంధముతో కూడిన, సంతోషపెట్టబడిన శివుడు గల, చంపబడిన శత్రువర్గము గల నీవే ఆ దుర్గవు. ఎనభై ఎనిమిదవ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారి చెవులయందు ఏనుగులు ఊగుతున్నవని, ఆమె నరకపాలములను ప్రేగులను హారములుగా ధరించినదని చెప్పబడినది. అమ్మవారి బలము ఎంతటిదనగా అమ్మవారి చెవులకు ఏనుగులు కుండలముల వలె కదులుతున్నాయట. ఏనుగులనే కర్ణాభరణములుగా ధరించినదట.
ఆమె ఎంత పొడవుగా ఉన్నదో ఊహింపలేము. ఆ రూపము చాముండా. ఆమె రణరంగమున నిలచినది అనగానే రాక్షసుల తలలపైన కిరీటములు కదిలి వాటిపై ఉన్న నెమలి ఈకలు కదులుతాయట. అంటే రాక్షసులు భయము చేత వణికిపోతారు. అమ్మవారు శుంభనిశుంభుల సంహారమునకు సిద్ధమైనప్పుడు చండుడు ముండు అనబడే శుంభనిశుంభుల ప్రధాన పరివారం రాగానే అమ్మవారి కనుబొమలు కోపంతో ముడిపడగా ఆ కనుబొమల ముడి నుంచి కాళి ఉత్పన్నమవుతుంది. ఆ కాళి యుద్ధమునకు బయలుదేరి నోరు తెరచి వస్తున్నటువంటి గజబలమును అశ్వబలమును యోధులతో సహా మృంగివేస్తుంది. చేతులకు దొరికిన ఏనుగులను పట్టుకుని చుట్టుకుంటోంది. కాబట్టి ఏనుగులను చెవుల దగ్గర పెట్టుకోగలిగిన రూపము ఆమెది. చెవులకు ఏనుగులే కర్ణాభరణములుగా వ్రేలాడుతున్నాయి. చండముండుల సంహారమును చేసినందుకు ఆమెకు చాముండా అని పేరు. చెరకు విల్లుని పట్టుకుని మృదువుగా కూర్చుని ఉన్న కామాక్షీదేవియే చాముండాదేవిగా భీభత్సమును సృష్టించినది. ఈ శ్లోకమునందలి ఆమ్నాయ దేవత చాముండా. చండీ మంత్రము ఇక్కడ ప్రస్తావింపబడినది. చండీ స్వరూపములు అయిన దుర్గా చాముండా స్వరూపములు రెండింటిని ఎనభై ఏడు ఎనభై ఎనిమిది శ్లోకములలో చెప్పారు. అమ్మవారు కల్పించిన దేవత కూడా అమ్మవారే అనడం వలన అమ్మవారు కల్పించిన జగమంతయు అమ్మవారే అని తెలుస్తుంది. శ్లోకము: శ్రవణ చలద్వేదండ సమరోద్దండ ధుతాసుర శిఖండ దేవి కలితాంత్ర షండ ధృత నరముండ త్వమేవ చాముండ. విడతీసి చదివిన శ్లోకము: శ్రవణ చలత్ వేదండ సమర ఉద్దండ ధుత అసుర శిఖండ దేవి కలిత అంత్రషండ ధృత నరముండ త్వం ఏవ చాముండ. దేవి అంటే ఓ దేవి. శ్రవణ చలత్ వేదండ ఈ భాగములో శ్రవణ అంటే చెవుల యందు, చలత్ అంటే ఊగుచున్న, వేదండ అంటే ఏనుగులు కలది. శ్రవణ చలత్ వేదండ అంటే చెవుల యందు ఊగుచున్న ఏనుగులు కలది. సమర ఉద్దండ ఈ భాగములో సమర అంటే యుద్ధమునందు, ఉద్దండ అంటే ఉద్ధత అయిన, సమర ఉద్దండ అంటే యుద్ధమునందు ఉద్ధత అయిన. ధుత అసుర శిఖండ ఈ భాగములో ధుత అంటే కదలింపబడిన, అసుర అంటే రాక్షసుల, శిఖండ అంటే నెమలిపించములు గల. ధుత అసుర శిఖండ అంటే కదలింపబడిన రాక్షసుల నెమలిపించములు గల. కలిత అంత్రషండ ఈ భాగములో కలిత అంటే ధరించిన, అంత్ర అంటే ప్రేగుల, షండ అంటే గుంపులు కల.
కలిత అంత్రషండ అంటే ధరించిన పేగుల గుంపులు కల. ధృత నరముండ ఈ భాగంలో ధృత అంటే ధరించిన, నర అంటే మనుష్యుల, ముండ అంటే తలలు గల. ధృత నరముండ అంటే ధరించిన మనుష్యుల తలలు గల. త్వం ఏవ చాముండ ఈ భాగంలో త్వం ఏవ అంటే నీవే, చాముండ అంటే చాముండవు. మొత్తం శ్లోక తాత్పర్యము: ఓ దేవి, చెవులయందు ఊగుచున్న ఏనుగులు కలది, యుద్ధమునందు ఉద్ధత అయినది, కదలింపబడిన రాక్షసుల నెమలిపింఛములు గల, ధరించిన పేగుల గుంపులు గల, ధరించిన మనుష్యుల తలలు గల నీవే చాముండవు. ఇప్పుడు చెప్పుకున్న ఐదు శ్లోకములు ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వబడినాయి. మా మరొక ఛానల్ చిద్గగన కౌముదిలో mookapanchasathi శ్లోకములు షార్ట్స్ రూపంలో ఇవ్వబడుతున్నాయి. ఈ ఛానల్లో అర్థ తాత్పర్య వివరణలు ఇవ్వబడుతున్నాయి. అలాగే అమృతఝరి ఛానల్లో శివానందలహరి శ్లోకములు, శివమహిమ్న స్తోత్రం శ్లోకములు షార్ట్స్ రూపంలో ఉండి ప్లేలిస్ట్ చేయబడినాయి. ఛానల్ లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. మరికొన్ని శ్లోకములతో వచ్చే వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు. మరి ఉంటాను. శ్రీమాత్రే నమః.